ఇంగ్లీష్ స్కూల్స్ అన్నీ మార్చేసేయండి. అసలు ప్రాథమిక పాఠశాలలు నేను చిన్నప్పుడు చదువుకుంటుండే ఎంత మంచి మాటలు చెప్పేవాళ్ళు. మార భారతము, మహాభారతము, రామాయణము, భగవద్గీత ఇవన్నీ చెప్పాలి అసలు. ద్రోణాచార్యుడు శిష్యులకి ఏం చెప్పాడు అది చెప్పాలి. అసలు అప్పుడు గురువులు ఏమేం చెప్పారు అవి చెప్పాలి. కానీ సాంకేతిక సాంకేతికం సామాన్య శాస్త్రం అంటూ ఆ రసాయనాలను, కెమిస్ట్రీని ఇవన్నీ చెప్పి నైట్రోజన్ బాంబులను తయారు చేసి ఒకరి మీద ఒకడు వేసుకోండి అని దేశాన్ని, భూ భూమిని నాశనం చేయండి అని చెప్పే చదువులను ఆపండి. చదువులను అలాంటి చదువులను ఆపండి. ఒకరినొకరు నాశనం చేసుకునే చదువులు వద్దు. కురుక్షేత్ర సంగ్రామం జరగరాదని భగవానుడు సర్వ విధములా ప్రయత్నించి ఆ ప్రయత్నములు వ్యర్థములైన తర్వాతనే భగవానుడు అటు పిమ్మట అర్జునుడికి సారథి అయి నిలిచిండు. కానీ అక్కడ విషపూరితమైన బాణాలను ప్రయోగించారు. ఆ బాణాలను ప్రయోగించిన ఆ భూమి ఇప్పటికీ ఎర్రగా ఉంది. అక్కడ ఏమీ అంటే అక్కడ కర్మ జరగడానికి వీలు లేని పరిస్థితుల్లో అది ఎప్పుడు అసలు తరతరాలు గుర్తుపెట్టుకునే విధంగా ఉంది. అలా జరగకూడదు. జపాను, జర్మనీ ఇవన్నింటిలో కూడా యుద్ధాలు సంభవించాయి. యూ ఉక్రెయిన్లో కూడా యుద్ధం జరుగుతుంది. ఇలాంటివన్నీ జరగొద్దు. ఒకరి మీద ఒకరు విషప్రయోగాలు చేసుకోవద్దు. ఆపాలి దానిని. మన ప్రపంచాన్ని మనమే సర్వనాశనం చే అసలు మనం సృష్టించని ఈ ప్రపంచం మీద మనకేం అధికారం ఉంది? మనం ఎందుకు విషప్రయోగాలు చేస్తున్నాం? ఎందుకు విషప్రయోగాలను మనం వినియోగిస్తున్నాం? మనం ఒక్కొక్క బాంబును తయారు చేసి ఆ బాంబుతోటి నైట్రోజన్ అలాంటి బాంబులను ప్రయోగించే అధికారం మనకి ఎక్కడిది అసలు ఈ ప్రపంచంలో? మనం ఏమైనా సృష్టించామా ఈ ప్రపంచాన్ని? విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేసి కూడా తన సంపదలను, తన శ్లోకాలను, తన మంత్రవిద్యను ప్రపంచానికి దారపోసాడు తప్ప తను చెడు చేయలేదు ప్రపంచానికి. అలాంటి విశ్వామిత్రుణ్ణి చరిత్రను చదవండి. విశ్వామిత్రునిలాగా త్యాగం నేర్చుకోండి. దయచేసి యుద్ధాలు మానండి. మంచిని చదవండి స్కూల్స్లలో. ఆ రసాయన శాస్త్రాలు వద్దు.
అసలు వెంకట పాండవులకు ద్రోణాచార్యుడు ఏం చెప్పాడు, అలాంటివి చదవండి. అసలు యుద్ధాలు యుద్ధాలు సంభవించేటట్టు వద్దు, కానీ తప్పనిసరిగా యుద్ధం చేయాల్సి వస్తే శ్రీకృష్ణుడే నిలుస్తాడు మనకు. కానీ నైట్రోజన్ అలాంటివన్నీ చేయొద్దు దయచేసి. అలాంటి బాంబులను అవన్నీ తయారు చేసేటివన్నీ కూడా తీసేసేయండి, వాటిని తగలబెట్టేయండి, వద్దు. మనము మన ప్రపంచాన్ని మనం అసలు కొంచెం కూడా సృష్టించలేదు, మనం మనం ఏమీ క్రియేట్ చేయలేదు, మనం చెడునే క్రియేట్ చేస్తున్నాం. అలాంటి చెడును మనం పారద్రోలి మంచిని సృష్టించే ఒక పవిత్రమైన కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం, అట్లా ఉండాలి. కానీ ఇలాంటివి వద్దు తండ్రి, అమ్మో వద్దు.